చిరంజీవిని కలిసిన టాలీవుడ్ నిర్మాతలు సినీ కార్మికుల వేతనాలపై చర్చ. 30% వేతనాలు పెంచాలని మూడో రోజు బంద్ కొనసాగిస్తున్న సినీ కార్మికులు. ఇవాళ చిరంజీవిని కలవనున్న కార్మికుల ఫెడరేషన్ సంఘం. ఇప్పటికే చిరంజీవిని కలిసిన సినీ నిర్మాతలు కార్మికులకు 30% వేతనాలు పెంచడం కుదరదని, ఇప్పటికే కార్మికులకు రోజువారీ యావరేజ్ 2000 రూపాయలు ఇస్తున్నామని తెలిపిన నిర్మాతలు, 70% కార్మికులకు అధిక వేతనాలు ఇస్తున్నాం. నిజంగా పనిచేసే కార్మికులు బంద్ కోరుకోవడం లేదు, టైంపాస్ చేసే వాళ్లే బంద్ కోరుకుంటున్నారని మండిపడ్డ నిర్మాతలు.
ఓకే, నాకు ఆల్రెడీ సెక్యూరిటీతో మాట్లాడినా వెహికల్ పంపించమన్నా.
నీకే ఫోన్ అర్జెంట్ వెళ్ళి సాగర్ నీకు ఇచ్చుకుంటారు. సాగర్ ఆఫీస్ కట్టండి తొందరగా. ఫోన్.
మళ్ళీ ఇది ఎందుకు స్వామి మనం సపరేట్గా బయట?
ఇలా సడన్గా షూటింగ్ లాగటం బాధాకరమైన విషయం. అట్ the same time మీరు ఒక సైడ్ మీరు చెప్పారు, మీ వెర్షన్ నేను విన్నాను, అదర్ సైడ్ వెర్షన్ కూడా నేను తెలుసుకోవాలి. అట్ the same time ఆయన సినిమా షూటింగ్ కూడా ఉంది కాబట్టి డెఫినెట్గా నేను ఏం మాట్లాడటం అనేది బాగుండదు. అదర్ సైడ్ వెర్షన్ తెలుసుకున్న తర్వాత నేను ఈ 2-3 రోజులు మాత్రం వెయిట్ చేస్తాను. మీరు ఒక సామరస్యంగా ఒక కొలిక్కొచ్చి షూటింగ్లు స్టార్ట్ చేస్తే సరి, లేకపోతే 3 రోజుల తర్వాత whatever we are going to take the decision అనేది ఆ రోజు చెప్తాను. అప్పుడు దాకా సామరస్యపూర్వకంగా మీరు పరిష్కరించుకునే దానికి ప్రయత్నించండి అని చెప్పి చిరంజీవి గారు చెప్పారండి. అలాగే అందరూ పెద్దలు కూడా ఆల్ అంటే చిన్న ప్రొడ్యూసర్లందరూ మమ్మల్ని బతకనివ్వటం లేదు, వాళ్ళందరూ మమ్మల్ని ప్రెషర్ చేస్తున్నారు, మీ ఇష్టగానికి మీరు ఏదో మాట్లాడుకుంటే. అందుకనే రేపు చిన్న ప్రొడ్యూసర్లందరితో కూడా మాట్లాడబోతున్నాం. అలాగే అనిల్తో కానీ ఫెడరేషన్ సెక్రటరీతో కూడా నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నేను వాళ్ళతో నెగోషియేట్ చేసేదానికి వెళ్ళబోతున్నాను. డెఫినెట్గా ముందు షూటింగ్లు స్టార్ట్ చేసి నెగోషియేట్ చేసుకొని పరిష్కారం చేసుకునే విధానంలోకి రావాలనేది అందరి కోరిక. నా సాయశక్తులా డెఫినెట్గా నేను ప్రయత్నిస్తాను. డెఫినెట్గా రేపు ఈవినింగ్ లోపల పాజిటివ్ నిర్ణయంతో వస్తామనే నమ్మకం ఉంది. Will try my level best. Thank you sir.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.